నమస్తే, నేను ప్రియా. Welcome to Evartha NEWS. బదిలీపై వెళ్తున్న వెలిచలమల గ్రామ సచివాలయ ఉద్యోగులకు తెదేపా నాయకులు శుక్రవారం ఘనంగా సన్మానించారు. వెలిచలమల గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న డిజిటల్ అసిస్టెంట్ గంగయ్య యాదవ్, మహిళా పోలీస్ సుస్మితను తలుపుల మండలం ఈదలకుంట్లపల్లి గ్రామ సచివాలయానికి, ఇంజనీర్ అసిస్టెంట్ సమరసింహారెడ్డిని పులిగిల్లపల్లికి, ఆరోగ్య కార్యకర్త నారాయణమ్మను కదిరి పట్టణంలోని సైదాపురం బదిలీ చేశారు. ఈ ఉద్యోగులు 5 ఏళ్ల పాటు సచివాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండి చక్కని సేవలు అందించడంతో బదిలీపై వెళ్తున్న నలుగురిని గ్రామ సచివాలయంలో కార్యదర్శి వసుంధర, తెదేపా నాయకులు రఘునాథ్ రెడ్డి, పి వేణుగోపాల్ యాదవ్, విజయ్ కుమార్ యాదవ్, వీరితో పాటు సచివాలయంలో పనిచేస్తున్న పలువురు ఉద్యోగులు పూలమాలలు వేసి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు.
ఉండుక ఉండుక, సైడ్ రా, సైడ్ రా, ఉండు ఉన్నా ఉన్నా. సైడ్ సైడ్ పోమమ్మా, సైడ్ కూర్చో. వీడియోనే. లే లే, లే, ఉండు ఉండు. ఉండు ఉండు ఉండు. నువ్వు ఎవరికి వేసానా చాలా ఆ పాప.
ముందర సైడ్.
అక్క, ఇక్కడ చూడండి ఒక్కరు. అయిపోయింది ఫోటో కానీ అట్లా ఉండండి ఒకసారి.
దొరుకుతుందంతా.